శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఆగస్టు పదహైదవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. మీ మీ పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. యథావిధిగా మీ చేతికి రావాల్సినటువంటి ధనము, డబ్బు మీకు అందుతుంది. అనూహ్యముగా కొన్ని పనులు మీరు పూర్తి చేసుకోవటం జరుగుతుంది. మీరే ఊహించనంత యోగాలు మీకు జరగబోతున్నాయి. ఎందుకంటే రాశి ప్రకారముగా ఈ లగ్నం వాళ్ళకు కానీ ఈ రాశి వాళ్లకు కానీ చాలా మంచి యోగాలు ఉన్నాయి. తప్పకుండా మేలు జరుగుతుంది గాక. చిన్న వ్యాపారము దగ్గర నుంచి పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ కొరకు కూడా మంచి లాభాలతోనూ వ్యాపారాలు చేసుకుంటారు. వ్యాపారము చేసుకుంటుండేటువంటి వాళ్ళు కొంతమంది దాన్ని విస్తృతి అంటే పెంచుకోవటము లాంటివి కూడా జరుగుతాయి. ఎందుకంటే పెంచుకోవడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు మేము చిన్న చిన్నగా చేసుకుంటుంటిమి. ఈ మధ్య కాస్త మనకు మేలు జరుగుతుంది, ఇంకా కొంచెం పెంచుదాము, దీనికి ఇది యాడ్ చేసుకుని అమ్ముకుందాము అనేటువంటి ఆలోచనలు రావడం, తద్వారా దానికి అనుకూలముగా లోన్లు లాంటివి కానీ లేదా డబ్బుల కోసము ప్రయత్నము చేసినా అవన్నీ కూడా మీకు సఫలీకృతమవుతాయి. ఎవరో ఒకరు వచ్చి మేము చేయూతనిస్తాము, డబ్బు తీసుకోండి అని చెప్పటము కానీ, లేదా బ్యాంకుల నుంచే లోన్లు శాంక్షన్ కావటము కానీ, లేదా బ్యాంకు వాళ్లే పరిచయమై నేను ఇస్తానులే రండి అప్లై చేయండి అని చెప్పటము, ఇలాంటివి వగైరా ఏవైనా కలగవచ్చును గాక. వస్త్ర దుకాణాల వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు. బంగారు ఆభరణాలు అవి అమ్మేటువంటి దుకాణాల వాళ్లకు కూడా చాలా అనుకూలముగానే ఉన్నది. వీళ్ళకి ఏముంటుంది, ఎప్పుడు బాగానే ఉంటుంది కదా అని అనుకుంటాం. కానీ ఈసారి కొంచెం అనూహ్యముగా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి గోల్డ్ పరంగా. అందువల్లనే చెప్పాం. అందుకని వ్యాపారస్తులకు చాలా అనుకూలముగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం ఆచితూచి అడుగులు వేయవలసినటువంటి అవసరము ఉంటుంది గాక. భూముల వలన క్రయ విక్రయాల వలన బాగా కలిసి వస్తుంది.
అనుకూలం ఏర్పడుతుంది. అయితే మీరు ఆదమర్చి ఉంటే మీకు కావాల్సినటువంటి వ్యక్తులే మిమ్మల్ని కాస్త డబ్బు దగ్గర మోసం చేసే అవకాశము ఉంటుంది. కొంచెము జాగ్రత్త వహించండి, ఇది తెలుసుకోండి. ప్రతిదీ కూడా దూరం ఆలోచన చేసి దానికి కావాల్సినటువంటి విధానముగా ఇంకో అడిగి కానీ కావాల్సిన వ్యక్తులతో అడిగి నిర్ణయాలు తీసుకోండి, మీకు మేలు జరుగుతుంది. ఆల్రెడీ మామూలుగా ఈ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు పై అధికారుల నుండి మంచి ప్రశంసలు పొందటము, తద్వారా ఉత్తీర్ణులు కావటము, వాళ్ళు అంటే పై అధికారుల దృష్ట్యా వేరే దేశాలకు పంపించేటువంటి అవకాశము కూడా మిమ్మల్ని ఉంటుంది. అలా ప్రమోషన్లు రావటము లాంటివి కానీ ఇలాంటివి మీకు తెలుస్తాయి ముందుగానే. కొంచెం ఇది జరగబోతుంది మనకు భవిష్యత్తులో, ఒక నెలకో రెండు నెలలకు మనకు వస్తుంది, రేపు నెలలో వెళ్ళాల్సి ఉంటుంది ఇలా అనేటువంటిది తెలియడం అనేది జరుగుతుంది. గాక విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవలసినటువంటి ఇది ఉంటుంది. తద్వారా విజయాన్ని పొందుతారు. కొత్తగా ఉద్యోగాలు కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అప్లై చేయండి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. ఇల్లు కట్టుకోవటం కానీ లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవటం లాంటివి కానీ వాటి మీద దృష్టి పెట్టి మీ యొక్క ఆలోచనలు అటువైపు అడుగులు వేయటం జరుగుతుంది. దాంట్లో కూడా మీరు విజయం సాధించి తీరుతారు. ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్నపాటి ఏవో గొడవలు లాంటివి ఉంటాయి కానీ అవి ఏమి పెద్దగా అయ్యేదేమి కాదు. కొంచెం జాగ్రత్తగా మనము మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుంటే మేలు జరుగుతుంది. ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడితే మంచిది. ఈ పదహైదు రోజుల పాటు కూడా ఇబ్బంది కలగకుండా. ఇక దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనటము, ఆధ్యాత్మిక విషయాల మీద మంచి చర్చలు చేసుకోవటము, దూర ప్రయాణాల వలన కలిసి రావటము, అలాగే శుభకార్యాలకు పాల్గొనటము, ఇంట్లో శుభకార్యాలు చేయ చేయవలసినటువంటి అవసరము రావటము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మీ మీ పిల్లలకు చాలా యోగవంతమైనటువంటి మేలు జరగబోతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, మేలు జరగాలి అనుకునేటువంటి వాళ్లకు అమ్మవారి ఆరాధన, ఈశ్వరుడి యొక్క ఆరాధన, పరమేశ్వరుడి ఆరాధన చేయండి, మేలు జరుగుతుంది. జయోస్తు.